ఉన్నతాధికారులకు లెక్కలేదా? ఆమాత్యుల ఆదేశాలను బ్యూరోక్రాట్ పట్టించుకోవడం లేదా? దీంతో ప్రభుత్వంలో మంత్రులకు ఉన్నతాధికారులకు మధ్య Cold War జరుగుతుందా? మినిస్టర్ సూచనలను సీఎంఓ అధికారులు బేఖాతరు చేస్తున్నారా అంటే అవుననే గుసగుసలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులకు ఉన్నతాధికారులకు మధ్య అంతగా పొసగడం లేదన్న వార్తలు వినిపిస్తున్నాయి. మంత్రులు అధికారుల మధ్య ఎక్కడా సమన్వయం కుదరలేదన్న వార్తలు ఇప్పుడు సచివాలయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. మంత్రుల సూచనల మేరకు పని చేయాల్సిన ఉన్నతాధికారులు నిబంధనల సాకుతో వాటిని ఏమాత్రం పట్టించుకోవడం లేదన్న టాక్ వినిపిస్తోంది. 10 మంది మంత్రుల్లో మెజార్టీ మంత్రులకు ఇలాంటి అనుభవాలే ఎదురయ్యాయన్న గుసగుసలు సచివాలయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. మంత్రులుగా ఉన్న తమ మాట కూడా తమ శాఖ అధికారులే వినకపోతే ఇంకెవరి మాట వింటారంటూ ఆమాత్యులు ఫైర్ అవుతున్నారట. మంత్రులు అధికారులు పాలు నీళ్ళలా కలిసిపోయి పరిపాలనను పరుగులు పెట్టించాల్సింది పోయి ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఇద్దరి మధ్య గ్యాప్ రోజు రోజుకి పెరిగిపోతుందట. దీంతో కొంతమంది మంత్రులు తమ తమ పేషీల్లో పనిచేస్తున్న ఉన్నతాధికారులపై ఏకంగా ముఖ్యమంత్రికి ఫిర్యాదు కూడా చేసినట్లు తెలుస్తోంది. సంక్షేమ పథకాలు వాటి అమలు కోసం ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోంది. సంక్షేమ పథకాలపై పాలనలో తమ మార్కు వేసుకునే మంత్రులు పావులు కదుపుతున్నా అధికారులు మాత్రం ఆమాత్యుల ఆదేశాలను ఎక్కడికక్కడ బ్రేకులు వేసే ప్రయత్నాలు చేస్తున్నారని ఆయా శాఖల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి.
దీంతో కొంతమంది మంత్రులు తమ తమ పేషీల్లో పనిచేస్తున్న ఉన్నతాధికారులపై ఏకంగా ముఖ్యమంత్రికి ఫిర్యాదు కూడా చేసినట్లు తెలుస్తోంది. సంక్షేమ పథకాలు వాటి అమలు కోసం ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోంది. సంక్షేమ పథకాలపై పాలనలో తమ మార్కు వేసుకునేలా మంత్రులు పావులు కదుపుతున్నా అధికారులు మాత్రం అమాత్యుల ఆదేశాలను ఎక్కడికక్కడ బ్రేకులు వేసే ప్రయత్నాలు చేస్తున్నారని ఆయా శాఖల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ ప్రాధాన్యతలు ఒకటైతే అధికారుల ప్రాధాన్యతలు మరోలా ఉండటంతో ఆ ప్రభావం పాలనపై స్పష్టంగా కనిపిస్తుందన్న చర్చ సచివాలయ వర్గాల్లో జరుగుతుంది. ఇటీవల మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్ కనీసం సంబంధిత మంత్రి సీతక్కకు సమాచారం ఇవ్వకుండా టెండర్లను రద్దు చేయడం ఇప్పుడు హాట్ హాట్గా మారింది. ఈ విషయం తెలిసిన మంత్రి సీతక్క సదరు అధికారిపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. అయితే అది తనకు సంబంధం లేదని పై అధికారుల నిర్ణయం తీసుకున్నారంటూ సదరు అధికారి చెప్పినట్లు తెలుస్తుంది. ఒక టూరిజం పాలసీ విషయంలోనూ సంబంధిత శాఖ మంత్రికి తెలియకుండానే పాలసీలో మార్పులు చేయడంతో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆ శాఖ ఉన్నతాధికారులపై అసహనం వ్యక్తం చేశారనే టాక్ అప్పట్లో వినిపించింది. అటు ఎక్సైజ్ శాఖలోనూ నిబంధనలు బూచి చూపిస్తూ అధికారులు మంత్రి మాట వినటం లేదట. ఇక R&B శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇటీవల కొన్ని పనులను చేపట్టాలని ఆదేశించినా సదరు ఉన్నతాధికారి ఆ పనులు చేయడం సాధ్యం కాదని మంత్రి ముందే స్పష్టం చేశారట.
ఫలానా పని చెయ్యాలని తాను చెప్పినా అధికారులు సాధ్యం కాదని చెప్పడంతో మంత్రి సైతం సైలెంట్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని తెలుస్తుంది. ఇక IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా తన శాఖల పరిధిలోని ఓ ఉన్నతాధికారికి ఎలాంటి ఆదేశాలు ఇవ్వాలన్నా ఆయన ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో అర్థం కాక తల పట్టుకుంటున్నారట. ఇటు ఇరిగేషన్ శాఖలో కూడా ఉన్నతాధికారి వ్యవహరించిన తీరు గతంలో చర్చనీయాంశంగా మారిందట. సదరు అధికారికి మంత్రి కాల్ చేసినా రెస్పాండ్ కాకపోవడం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఇదంతా ఒకెత్తైతే మరికొందరు మంత్రులు తమ శాఖ అధికారులకు ఇతర మంత్రులెవరూ ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా పట్టించుకోవద్దని హుకుం జారీ చేస్తున్నారట. దీంతో ఆయా శాఖల ఉన్నతాధికారులెవరూ ఇతర మంత్రుల కాల్స్ కూడా అటెండ్ అవ్వడం లేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మంత్రులు, అధికారులు సమన్వయంతో కలిసి పనిచేస్తేనే అప్పుడప్పుడు సమస్యలు పరిష్కారం కావడంతో కొంత జాప్యం జరుగుతుంటుంది. కానీ అధికారులు, మంత్రుల మధ్య అసలు సమన్వయమే లేకుండా వ్యవహరించడంతో ఆ ప్రభావం పాలనపై స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా కొంతమంది అధికారులు వ్యవహరిస్తున్న తీరుతో ఆమాత్యులు కూడా వారి తీరుపై ఎలా వ్యవహరించాలన్న దానిపై మల్లగుల్లాలు పడుతున్నట్లు సమాచారం. అంతేకాదు, తమ తమ పేషీల్లో కొన్ని ఫైల్స్ క్లియరెన్స్ కూడా తమ అనుమతి, ప్రమేయం లేకుండా నేరుగా సీఎంఓ కార్యాలయంతోనే కొందరు అధికారులు సంప్రదిస్తూ క్లియర్ చేసుకోవడంపైన కూడా మంత్రులు తీవ్ర ఆగ్రహంతో తమలో తామే గింజుకుంటున్నారట. తమ పేషీల్లోనే పనిచేస్తూ తమకే తెలియకుండా నేరుగా సీఎంఓ ఆఫీస్ నుంచే ఉన్నతాధికారులు పనిచేస్తుండడాన్ని ఆమాత్యులు జీర్ణించుకోలేకపోతున్నారట. ఓ మంత్రి పనితీరుపై ఫిర్యాదులు రావడంతో ఆ శాఖ ఫైల్స్ ను సీఎం రేవంతే నేరుగా పరిశీలిస్తున్నారన్న టాక్ సచివాలయ వర్గాల్లో కలకలం రేపుతుంది. అయితే తమ తమ శాఖలపై ఆమాత్యులు పట్టు సాధించకపోవడంతోనే అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్న చర్చ కూడా వినిపిస్తోంది. ఏదేమైనా ఈ వ్యవహారం మాత్రం సచివాలయంలో తీవ్ర చర్చకు దారితీస్తోంది. మరి ఇప్పటికైనా మంత్రుల పేషీల్లో పనిచేస్తున్న ఉన్నతాధికారులు మినిస్టర్స్ ఆదేశాలను పాటిస్తారా, లేక ఎప్పటిలానే don't care అనే రీతిలోనే ఉంటారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మంత్రుల మాట విని అలాంటి ఉన్నతాధికారులపై సీఎం రేవంత్ ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతున్నారనేది ఇప్పుడు ఉత్కంఠంగా మారింది.